Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుంతకల్ రోడ్లో డివైఎఫ్ఐ మరియు ఎస్ఎఫ్ఐ నాయకుల ఆధ్వర్యంలో రాస్తారోకో. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గుంతకల్ రోడ్లో డివైఎఫ్ఐ మరియు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్ నుంచి గుంతకల్కి వెళ్లే రోడ్డు గత కొంతకాలంగా పెద్ద పెద్ద గుంతలతో వర్షపు నీటితో పూర్తిగా ధ్వంసమైంది. ప్రయాణికులు ఎన్నో విధాలుగా ఇబ్బందులు గురవుతున్నారు, ప్రమాదాలు గురవుతున్నారు. ఈ విషయంపై డివైఎఫ్ఐ సంఘం నాయకులు, ఎస్ఎఫ్ఐ నాయకులు కలిసి గుంతకల్ రోడ్డులో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. కావున అధికారులు వెంటనే స్పందించి గుంతకల్ రోడ్లోని గుంతలను పూడ్చివేసి రోడ్లను మరమ్మతులు చేసి శాశ్వత పరిష్కారం కల్పించాలని డివైఎఫ్ఐ తరపున కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు అశోక్, చందు, ఆలీ, ప్రశాంత్, సయ్యద్, రంగా, ఎస్ఎఫ్ఐ నాయకులు రమేష్, నవీన్ తదితర ప్రజా సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గుత్తి పట్టణంలో ఏదైతే గుత్తి నుంచి గుత్తి రోడ్డు గుంతకల్ వెళ్లే రోడ్లో ఈరోజు తీవ్ర గుంతలమయమై ఈరోజు వాహనదారులు కానీ ప్రజలు కానీ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అయితే దీనికి తూతూ మంత్రంగా ఏదో గుంతలు పడినప్పుడు మట్టో లేదో ఇక్కడున్న తారు వేసి మళ్ళీ తర్వాత యథార్థంగా వదిలేస్తున్నారు. ఈ పక్కనే ఆర్ఎంబి బంగ్లా, ఈ ఆర్ఎంబి అధికారులు ఈరోజు నిద్రమత్తులో ఉన్నారేమో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈరోజు ఇది నేషనల్ హైవే, నేషనల్ హైవేల పరిస్థితి ఈ విధంగా ఉంటే ఈరోజు పట్టణ ప్రాంతాల్లో కానీ ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు ఎంత అధ్వానంగా ఉంటాయో అర్థం చేసుకోవాలి. వెంటనే ప్రజాప్రతినిధులు కానీ స్థానిక ఆర్ఎంబి అధికారులు కూడా ఈరోజు ఈ రోడ్డుని శాశ్వత పరిష్కారం చేసి ఈ వాహనదారులకి విముక్తి కలిగించాలని చెప్పి ఈరోజు భారతీయ విద్యార్థి పరిషత్ ఎస్ఎఫ్ఐ, యువజన సమైక్య డివైఎఫ్ఐగా ఈరోజు అధికారులని హెచ్చరిస్తున్నాము. లేదంటే ఖచ్చితంగా రాబో రోజుల్లో మళ్ళీ వారం లోపల ఈ సమస్య పరిష్కరించుకోవాలంటే మళ్ళీ వారం తర్వాత కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాల్ని గుత్తిపట్టణంలో ఉన్న ప్రజల్ని అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వాలని అధికారులను హెచ్చరిస్తున్నాము.